ఇది జలుబు కోడికి ఇది వేస్తే సెట్ అయ్యి నాకు మట్టిగా ఆ దేవుని దయ వల్ల కాశమ్మ ఇసుకలేక నా ఒక్కటే పెట్టి పట్టుకోవాల్సిన పని లేదు, నేయాన్ని పట్టుకోవాల్సిన చోటు దొరికింది.
ఉమ్, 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 ఉమ్,
లేకపోతే
ఉమ్,
పుంజు ఇక మెత్తగా దగ్గుతుందని చూడు, దానికి పెట్టి చూడు, నాలుగు రోజులు పెట్టు.
ఉమ్,
చిన్నుల్లిపాయ పసుపు నిమ్మకాయ పులుసు వేసి బాగా పేస్టాలు నూరే పెట్టు, మొత్తానికి పెట్టు. అది యాంటీబయాటిక్ అని జలుబు తగ్గిద్ది, దగ్గుతున్న తగ్గిద్ది, కోడి అన్నింటినీ ఇది పని చేసి మనం చేసే పని మనం చేయాలి కదా.
ఉమ్, ఉమ్, అంతే.
యువచన్ యువచన్ అన్నాడు, యువజిన జినో.
ఉమ్, ఉమ్. అది తమిళం. అది
ఆ తర్వాత లోపల క్లీన్ చేసిద్దని
ఈ బాయిలర్ కోళ్ళు కనుకో ఇది బలానికి కాల్షియం, జింక్.
మూడు కోళ్ళకి
కోళ్ళల్లో వచ్చే పెద్ద సమస్య ఏంటంటే జారిపోవడం. దాన్ని అధిగమించాలంటే ఏం చేయాలి? ఇప్పుడు నువ్వు దగ్గర దగ్గర పది సంవత్సరాల నుంచి కోళ్ళు అనుభవం ఉంది. దాని నుంచి బయటపడాలంటే, రోగాల నుంచి బయటపడాలంటే నువ్వు చేసే వైద్యం ఏంది అసలు?
ఇది వైరస్ అని ఉంది, ఇక దానికి మందులే లేవు, ఎవడోళ్ళ కాదు.
ఉమ్, ఉమ్,
ఈ బాబురావు కొడుకు పోయినాయి అప్పట్లో, వాడి ఉండయి, వాడి కొన్ని పోయినాయి, సైదాయి పోయినాయి.
ఆ, ఆ, ఆ,
నాయి తొమ్మిది పుంజులు ఒక పెట్ట. ఆ పెట్టాడో చచ్చిపోతే పెద్దోడు ఉండి తాత తాత పెట్టల్లాడు చచ్చిపోయి పోనీరా పోయాయి మనే పోయాయి బాని ఉండే మనే గడ చేసి చేసి ఆ సంవత్సరం పది పోయినాయి.
ఆ. ఎవరి?
అవి అన్ని కోతలకు వచ్చింది బాగా పుంజులు పోయినాయి ఒక పెట్ట.
ఆ, ఆ,
ఇక అక్కడ నుంచి ఇక దానికి వైద్యమైందా అంటే దానికి వైద్యమే లేదు, మందులే లేవు, వైరస్ ఏం లేదు.
ఉమ్, వైరస్కి. ఉమ్,
తింటానే ఉంటే తిరుగుతానే ఉంటే మాకు ముడుచుకుంటే మాడుచుకుంటే పడిపోతుంది గంటలోనే.
ఆ, ఉమ్,
ఇప్పుడు ఏందంటే నార్మల్గా వీళ్ళు యాంటీబయాటిక్ పొడిస్తారు డాక్టర్లు కానీ కొంతమంది ఇది కానీ,
ఉమ్. మన డాక్టర్ కూడా ఇస్తానన్ను మొన్న ఫోన్ చేస్తే.
అవి పని చేయవు మనకి, తాత్కాలమే అది.
ఆ, తాత్కాలికం.
ఏందంటే అవి ఆ పొడికి కూడా ఇదైద్దా అని చెప్పంటే అలా లక్ష్మీపతి మన రొంపుచర్ల కంపౌండర్ నేర్చుకుంటు కుర్రోడు, నీ వయసులో చిన్న వయసు తాత దీనికి ఇది మందు, చిన్నుల్లిపాయ పసుపు నిమ్మకాయ పులుసు, ఈ మూడు బాగా పేస్టాలు నూరి కుంకుడు గింజంత ఒక్కొక్క దానికి, ఇంకా దాన్ని మించిన మందు లేదు.
ఉమ్, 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 ఉమ్. నీళ్ళలో కలిపా లేకపోతే బె- బెల్లాలు కలిసి చేసి?
ఆహా, నీళ్ళు లేదు, నూరితే బాగా ఈ పసుపు ఈ నిమ్మకాయ పులుసు మన నీళ్ళు మోళ్ళకి అది
ఆ, పసుపు, చిన్నులపాయి, నిమ్మకాయ మూడు.
చిన్నులు మూడు, ఈ మూడు బాగా పేస్టాలు మెత్తగా నూరి, అయ్యే గడ్డే లేదుగా మెత్తగానే ఉంటాయి, నూరి తీసి కుంకుడుగాయ అంత
అదేలే, మెత్తగానే ఉంటాయి. కొన్ని పట్టుకొని వేయాల నోట్లో.
పట్టుకుని నోట్లో వేస్తే నాలుగు రోజులు అయితే చాలు. ఇక ముప్పావల వంతు ఏ జబ్బు కూడా ఆశించు.
ఆ,
ఇక వైరస్కి మందులు లేవు.
ఉమ్.
అది ఇది ఇంజక్షన్లు అంటారు, అయ్యి అంటారు, ఇవి అంటారు, ఏ అయినా ఇంజక్షన్ కూడా వాడు ఇచ్చేది యాంటీబయాటికే.
అంతే. అవును.
మనం తెలియక ఆడ ఆశ వాడకపోతే తగ్గుద్ది, ఇది వాడితే తగ్గుద్ది అనుకుంటాం.
అవును.
ఇవన్నీ లాస్ట్కి చూసి వదిలేశాను అనమాట.
ఉమ్,
మొన్న పెట్టించా అదే అక్కడ పెద్దోడిది ఒకటి తేడా పడింది అన్నాక మళ్ళీ ఇంకొకటి ఆడిన ఇంకొక చోట అన్నారు.
ఉమ్, ఉమ్,
అనేలేక పెట్ట మెత్తంగా ఉందని లంబాడోళ్ళ పిల్లలు వచ్చి అనేలేక ఈ కుక్క మీద కోసుకుంటాంలే నాన్న అంది.
ఉమ్,
సరే కోసారు, అయిపోయింది. ఇక నేనేం చేశాను, రోగం రాకపోయినా అది పెట్టచ్చు, తప్పు లేదు.
ఉమ్, అవును.
నాలుగు రోజులు వాడి ఇంక వదిలేసా. ఇంక మరి అరగల మేత వండగ లావుకుందనుకో, ఇది ఉండాల లివర్ టానిక్, అది ఎప్పుడు ఇంట్లో ఉండాల.
ఉమ్, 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 ఉమ్,
నేను నాకు ఉంటుంది, డాక్టర్ ఇచ్చాడు పాపం.
ఆ,
మేక పిల్లలకి ఇస్తే నేను ఈ కోళ్ళకు వాడుతున్న మేక పిల్లలకి డోసు చాలదు అది.
ఆ, ఆ. ఏ లివర్ టానికా?
మేక పిల్లలకి డోసు చాల.
ఉమ్. రోజు చాలకపోయినా రోజు వేస్తాం కాబట్టి ఇబ్బంది ఉండదులే. ఆ? ఇప్పుడు గవర్నమెంట్ డాక్టర్ గారు ఇస్తాను కాబట్టి సరిపోయింది. ఇది కొనాలంటే మళ్ళీ మనకి ఇది పెరుగు మందు అంటారు, అది కాదు. ఉమ్,
అది ఏందో దాని పేరు ఏదో ఉందాయా,
ఉమ్. యువజన్ జెల్ అంట.
అది బరువు పిల్ల
ఉమ్, రావటానికి ఇది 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 ఎన్ని రోజులకు ఒకసారి పెడతావు ఇది?
బరువు చుబ్బి, అది ఆపేసా.
ఆహా, ఇది మేక పిల్లలకి, కోతి పిల్లలకి, పొట్టేలు పిల్లలకి వాడుతున్నాం ఇంతకుముందు.
అది ఆపి వీటికే వాడా, వాడితే అది ఆపేసా.
ఉమ్,
అది ఆపేసి మళ్ళీ ఇంకొక మోడల్ ఇదిగో మన ఇసాకు పెట్టాడు,
ఉమ్, ఉమ్,
తేనెలాగా ఉంటుంది ఈ బుట్టది, ఇదేమో కొంచెం నీళ్ళ ఉంటుంది.
ఉమ్,
రెండు కలిపి వేస్తే లైన్ అవుతుంది మరి.
ఉమ్, ఉమ్.
ఓ
కోళ్ళకి, పొట్టేళ్ళకి, గేదెలకి, అన్నిటికీ.
ఇక్కడ లేదు, తీసుకుపోయింది ముసలమ్మ తీసుకుపోయిందా పెద్దోడు తీసుకుపోయినా ముందు ఇది తెచ్చానే కానీ ఇది వాళ్ళ అన్నీ పనిచేస్తాయి బాయ్, ఒక రకం కాదు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
ఇది లివర్ టానిక్ ఏం చేసింది అని ముసలమ్మ ఆడకి ఎత్తకపోయిందా నాకు చెప్పేది, నేను ఆడకి ఎత్తకపోయింది దీని మీద లేదు. మరి పెద్దోడు చేసిపోయిండో లీటర్ బాటిల్ అంత ఉంటుంది, ఆర్డర్ ఇచ్చాడు నాకు.
ఆ, ఆ.
ఇది పౌడరు, యాంటీబయాటిక్ పౌడరా?
అది కోళ్ళు కానీ అప్పుడు ఇచ్చాడు. ఇది కూడా అసలేం వాళ్ళ దాన్ని రెండు వందలు ఎంత తీసుకుండు ఎనకొండలో, డాక్టర్ కాదు ఎనకొండలో.
డాక్టర్ గారా?
దీన్ని దానాలో వేసి కలిపి పెడితే తింటాయి. నీళ్ళలో కలపాలంటే ఇది లేదు కానీ కొంచెం మూడు చెంచాలు నాలుగు చెంచాలు వేసి పిల్లలు మన కొద్ది కదా దానాలో వేసి కలిపితే తింటాయా, ఇది బలం అన్నారు.
అదేలే.
ఏది పెట్టిన వాళ్ళు బలానికే మనకు చెబుతున్నారు, ఒక రకం కాదు అసలు వాళ్ళది.
అంతే. ఫీడ్ సప్లిమెంట్, ఈ విటమిన్స్, కాల్షియం,
ఏం చేస్తాడు మనకి
ఇదేం చూద్దాం. ఇప్పుడు ఒక కోడి జలుబు వచ్చినట్టుగా అంటుంది, ఏది?
అదే ఇదే పసుపు ఉల్లిపాయ దానికి అదే గురు.
విమ్ బూస్ట్ అంట. ఇదేంది? Growth, immunity, remove stress,
అది
improve milk production. ఇది వాడలేదుగా.
వాడా వాడా నేను సగం వాడా.
ఇది
ఇది అబ్బు ఇది వాళ్ళ.
ఇది లివరు, ఇది ఇంజక్షన్లే. ఇదయ్యా కోళ్ళు పొడి. ఈ ప్యాకెట్లు కూడా పనికిరావంటావు నువ్వు దాని దెబ్బకి.
ఆ మూటి దెబ్బకి ఇవి కూడా చాలా పవర్. ఇంకా అది లాస్ట్ ఫైనల్ చెప్పాడు గా అబ్బాయి. అయ్యా మరి వీటికి కూడా అంటాను బాబా, ఇక నీకు ఎన్నో అవసరం, ఇక దానికి దాని అదే నీకు గురువు అన్నాడు. సరే ఇప్పుడు అదే పెద్ద ఖర్చు లేదు. నిమ్మకాయ చిన్నులపాయలు మనకి ఇంట్లో ఉండే, అందుకని సరేలే.
అన్ని రకాల మందులు ఉన్నాయి నీ కాడ.
కోళ్ళు ఇక ఇంట్లో లోపల ఉండే అవి చూడలేను.
ఇప్పుడు లోపల ఉన్నాయి.
పారేసిందిలే కానీ వాగులే ఇలా
ఆహా, కోళ్ళు కోళ్ళు
కోళ్ళు
లోపల ఉన్నాయా బయటికి ఇప్పావా?
లోపల ఒక్కటి కూడా ఉంటుందిగా, పొదిగితేనే లోపల గుడ్ల మీద, లేకపోతే పుంజు జాబులు వేసా. ఇప్పుడు ఈ పెట్టల గుడ్లు కొత్తని అని చెప్పి అయ్యే తిరుగుతూలే వదిలేసా.
వదిలే వదిలే.
సందకాడకు దానికి సద్దలు రాగులు తడిపి పెడితే పొద్దున్నే సాయంత్రం నీళ్ళు ఉడకట్టి వేస్తే ఒక పెట్ట పుంజు ఫుల్గా తింటే పడుకుంటే జాబులో. తెల్లారి మళ్ళీ వదలటమే.
ఈ మూడు పెట్టలోనే మొన్న కోసాం కదా ఒకటి, లేకపోతే నాలుగు పెట్టలు అవి చాలు మనకి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు సంవత్సరానికి మనకి అవి రెండు కార్లు చేసినా కానీ మనకి అవి చాలు.
ఉమ్, అవును.
ఇప్పుడు ఆ కోడి బుట్ట కోడి ఒకటి పది, ఒకటేమో ఆరు, ఏళ్ళు ఒకటి కుక్క ఎత్తపోయింది, ఆరు ఆరు పెట్టలే
ఉమ్, ఉమ్. అరే ఆరు పెట్టలే, ఒక్క పుంజు కూడా కాల.
లేదు వాటిలో.
ఉమ్,
సరే ఏం చేస్తావు కట్టిన వాటిని ఏం చేశాను. ఆ బుట్ట కోడిది బుడ్డ కోడి మళ్ళీ ఇప్పుడు గుడ్లు పెట్టింది ఆల్రెడీ, కుంపట్లోనే కూర్చొని ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది రేపో ఎల్లుండి పొదగేయాల. కోడి మట్టికి అది కొద్ది కోడి కానీ మంచి
ఉమ్.
ఎన్ని పిల్లలు చేస్తే అన్ని పిల్లలు ఆదని బతికించింది.
ఆ,
మరి మేము చేసిన ఏట చేస్తుందో కాకులు లేవులే మనకి.
ఉమ్, ఉమ్. బొక్కలో ముంగీసులు.
దీని పేరు యువ యువార్జున
ఉమ్, యువ జెల్, యువాజిన్ జెల్ అంట.
యువా జినో అని ఒక చాట ఉంది, ఒక చాట యువార్జున్ అని ఒక చాట.
ఉమ్, అది అది.
అయ్యి బరువుకి ఆకలికని పెట్టాడు దానికి.
ఉమ్,
ఇదిగో పుంజులకు పనికి వచ్చింది ఇప్పుడు.
ఉమ్,
అది పుంజులకు పెట్టాల, పుంజుకే పిల్లకొండల దానికి.
ఉమ్, ఉమ్. ఇది గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చిండా?
అమ్మో ఎనకొండలో కొన్నానయ్యా చూడు, దీని మీద డేట్ వేసాడు చూడు,
ఆహా, మూడు వందల అరవై ఐదు. ఇది ఇది అయిపోవచ్చింది ఇంకా డేటు సెట్ అయిపోయింది కూడా.
ఐదు వందలు ఏమో తెలుసు. ఇంక ఇది బాగా అయిపోయలే, ఇంకదే
ఉమ్. ఇది వచ్చే సంవత్సరం డిసెంబర్ దాకా ఉంది, రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ దాకా ఉంది.
ఇది అయిపోయిందిలే. అయిపోతే
ఇది వెయిట్కి, బరువు పెరగటానికి ఏంది.
బరువు ఆకలికి కూడా లోపల క్లీన్ చేసిద్దని చెప్పాడు.
ఉమ్,
లోపల కడుపులో ఏదైనా మురికి మందం.
ఆ, బాగా మేతకి, మేత మేయటానికి ఇంప్రూవ్ ఫీడ్, ప్రోటీన్ సప్లిమెంట్ ఇవాజన్. ఇది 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 ఎన్ని రోజులకి ఒకసారి వేస్తావు?
ఇది రోజు మార్చి ఎలా ఎలా ఎత్తే రేపాకి ఎల్లుండి
ఎల్లుండి ఎంత వేస్తావు?
పది దాకా వేసుకొని ఎనిమిది ఏడు వేస్తా నేను.
ఎనిమిది ఏడు పాయింట్లు.
పెద్ద చిరంజీవి ఉంది చూడు, పది పాయింట్లది, దాంతో ఏడో ఎనిమిదో
ఆ, అదేలే. నీళ్ళలో కలుపుతావా?
ఇంకంతే లాగితే వచ్చింది.
ఇది నువ్వు చెప్పేది కోడి పిల్లలకా పొట్టేలు పిల్లలకా?
పొట్టేళ్ళకి కోడి పిల్లకి కూడా వేయచ్చు, పిల్లకి కాదు పుంజులకి నున్నంగా వచ్చింది పుంజు, బలం వచ్చింది అన్నాడు.
పొట్టేలు పిల్లలకి. ఉమ్, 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 ఉమ్,
ఏ మునుపు నిరుడు కొద్ది రోజులు వాడాను, వదిలేసా.
ఉమ్,
ఆడ పోటానికి నాకు బద్దకమై దానికి పెట్టట్లా.
ఉమ్.
కాలువ దిగాలంటే నాకు దూకినట్టుకుంటుంది.
అవునులే, కాదు, అవునులే.
ఇటు సదరమైతే చక్కగా నేను చేసేవాడిని.
ఉమ్,
అయినా తీసుకుపోయి పెట్టాలి, పెట్టలు దొక్కుతుంది కదా.
అవునులే.
అందుకని మూడు పెట్టినాయా గుడ్లేసా, రోజు ఒక గుడ్డు, ఈ ఒకటేసా, ఈ బాదం పప్పు.
ఉమ్, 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 ఉమ్.
కోడికి అరగలేక అరగల వండికిన తర్వాత మూడు రోజులు మేత మేయల.
ఆ, ఆ, ఆ.
లివర్ టానిక్ లైన్ చేశా.
ఆ,
లివర్ టానిక్ లైన్ చేసేలాక అట్ట మూడు రోజులు పెట్టేలాక సళ్ళు వదిలింది.
ఆ,
ఇక నాలుగో నోడు చిన్నగా మేసింది ఈ పుంజే.
ఆ,
ఇక పోనీ దేవుడా నాకు అదే ఒకటే కదా, ఇప్పుడు కోళ్ళ మీద కావాలిగా ముందు ఏ తిక్కలదా బొక్కలదా ఒకటి.
ఉమ్. అవునవునవును అవును.
ఇంకా అది కొంచెం తట్టుకుంది బాగుంది. పుంజే మరి ఏకే తరుగు కానీ గట్టి పిల్ల.
ఉమ్,
ఇది అవసరమైతే ఈసారి పెట్టల మీద గుడ్డు కోసం తీసుకెళ్ళాలి.
ఆ,
అంటే ఏముంది, ఇంకా రెండు పెడతని, ఒకటి అయిపోయింది ఆల్రెడీ, ఇంకా రెండు పెడతని.
ఉమ్, ఉమ్,
ఆ పెట్టలకి ఈ పుంజు పడితే పిల్లలు ఏమా దిగుతాయి. ఇప్పుడు ఒకటి ఇక్కడికి వచ్చిన వాటిలో దిగింది ఒకటి నెమిలి పిల్ల, అది కాకి నెమిలి.
ఉమ్, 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 ఉహు,
ఒక పిల్ల ఒక పిల్ల దిగింది. ఏదో బా ఇదివరకు పుంజులు నేను పది పుంజులు పన్నెండు పుంజులు కూడా జాబులు వేసా, కానీ ఈ టిప్పులో పుంజులు లేవు.
ఉమ్,
ఆ లంబడోళ్ళకి మూడు ఇచ్చా,
ఉమ్, ఉమ్. ఎంత కాడికి అమ్మా ఒక్కోటి?
పది వందలు పిల్ల. ఇది ఇక్కడ ఉండలా అంత పిల్ల పది వందలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయినా తెలిసినోడు ఈడు ఈడికి ఒక పది పద్దెనిమిది వేలకు అమ్మా పిల్లలు.
ఉమ్,
ఇదిగో ఈ సైజు కొన్ని, ఈ సైజు కొన్ని, ఆ సైజు కొన్ని, మూడు పిల్లలు, మూడు సైజులు పద్దెనిమిది వేలకి ఇచ్చా మాగులూరు
ఉమ్. మొత్తం ఎన్ని శాలతీలు?
వాడికి. పదిహేడు అనుకుంటా మాగులూరు అతనికి కొద్ది.
ఆ, ఉమ్,
ఈ లంబడోళ్ళకేమో పదకొండు, మొత్తం వాళ్ళకి ఎనిమిది తొమ్మిదికి వచ్చా, ఎనిమిది వేలకు తొమ్మిది వేలకు.
ఉమ్, ఉమ్,
ఈ సాయిబుకేమో పదివేలకి.
ఉమ్. బాగానే అమ్ముకున్నావు పిల్లలు.
అలా వైరస్ తప్పితే సామాన్యంగా కోళ్ళు పోవు.
ఉమ్, ఉమ్,
ఏదన్నా రే గురకురాట తట్టు ఇది పెట్టు, చిన్నులపాయ పెట్టి చూడు, ఏం లేదు నీకు తెలిసిద్ది.
ఉమ్, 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 ఉమ్,
అది జలుబు కోడికి, ఇది వేస్తే సెట్ అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్. వేసి చూస్తా నేను.
ఏముంది, ఒక్క కోడే కదా, ఒక్క కోడేగా.
ఉమ్, ఒక్కోటి జ- ఒక- అంతే, ఒక్కోటి జలుబు చేసింది.
ఎన్ని కోళ్ళు ఉన్నాయి
మొత్తం ఉండే ఒక పన్నెండు శాలతీలు ఉన్నాయి.
పెట్టు, మొత్తానికి పెట్టు,
ఉమ్, పొద్దుగినాటికి పెట్టచ్చా?
దేనికైనా పెట్టచ్చు, పొదిగినా పెట్టచ్చు, పిల్లల కోడైనా పెట్టచ్చు, ఒట్టి దానికి దానికి ఏముంది, అది యాంటీబయాటిక్ అనమాట.
ఉమ్,
జలుబు తగ్గిద్ది, దగ్గుతున్నా తగ్గిద్ది, కోడి అన్నిటికీ ఇది పనిచేసిదయా.
ఉమ్,
నాకు ఎప్పుడు కూడా ఇదే.
ఉమ్,
ఇంకా లేదా ఇప్పుడు ఇది ఉండలా లసోట, అది ఆరు నెలల ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, సాయంత్రం సన్నకాడ వేసేచ్చారు అన్నిటి కోసం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదిగా కోళ్ళకు కూడా పనికి వచ్చింది. ఇదిగో
ఉమ్,
మన ఇసాక తీసుకొస్తే వాడు ఐదు లీటర్లు తెచ్చాడు, నేను తెచ్చింది ఇది లీటరే, లీటర్ అందుకు అదిగో ఇది ఒక పావు.
ఉమ్, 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 ఇది ఎక్కడ తెచ్చింది?
Madhu Madhu medical, Narasaraopet,
Narasaraopet, Palnadu bus stand.
దక్షిణ పాకిలి రోడ్డుకి ఇట్లా ఉంటుంది.
ఇది బలానికి కాల్షియం, జింకు, సోడియం, కాపరు.
మధు బలానికే మరి వాడు తెచ్చిందని నేను తెచ్చా.
అదేలే.
మరి పక్క తెచ్చినప్పుడు
నాలుగు వారాలకు ఒకసారి వేయాలంట కోళ్ళకి ఇది, నెలకు ఒకసారి.
రాశాడా? అది తెల్ల కోళ్ళే
వంద కోడి పిల్లలకు వచ్చి ఇరవై ఇరవై ట్వంటీ ఎంఎల్ అంటే ఇది వంద కోడి పిల్లలకి దీంతో రెండు సిరంజీలు ఫుల్
ఏట నీళ్ళు ఏమంటా.
నీళ్ళలో. అది.
ఇది రేపు పేటకు పోతున్నాలే, అడిగి రేపా ఎట్టేయాల కోడికి. అతను మనకు ఆ షాపు తెలుసులే, ఈ బస్ స్టాండ్లో బస్ దిగి ఆటో ఎక్కితే దిగ అక్కడ షాప్ కాడ తీస్తుడు. అతన్ని అడిగితే వైనం ఊరకు పోకుండా ఏం పోదే టైం ఉందిలే, మన పొట్టేళ్ళు కొన్నా కానీ రేపు పిల్లలు కొన్నా కానీ వేయచ్చు.
ఏ
ఇరవై ఆరు దాకా
వంటలకి ఇదా? జూన్ ఇరవై తెచ్చింది ఎప్పుడు ఇది?
మననే
మొన్నలే. అది ఉందిలే, ఇంకా రెండు మూడు సంవత్సరాలు ఉంది. మూడు సంవత్సరాలు ఉంది.
ఇరవై ఎనిమిది వేసిండా
ఇరవై ఎనిమిది ఏళ్ళ మూడు ముప్పై ఆరు నెలలు అని వేసాడు. తయారు చేసిన దగ్గర నుంచి ముప్పై ఆరు నెలలు అని. ఇది వంటలకి, గేదెలకి
గుర్రాలకి అన్నిటికీ, కోళ్ళకి చివాలన్నిటికీ పనికి వచ్చింది అది.
రోజుకి ఒక థర్టీ ఎంఎల్ ఇవ్వచ్చు. పొటేలకి, మేకలకి, పందులకి అయితే రోజుకి ఒక పది ఎంఎల్ ఒక సిరంజి. అట్ట కాకుండా ఈ బాయిలర్ కోళ్ళు కనుకో రెండు వారాలకు ఒకసారి ఇవ్వాలి. వంద పిల్లలకి ఒక ఇండిషన్ నీళ్ళలో కలిపి. ఈ అట్ట కాకుండా లే గుడ్లు పెట్టే కోళ్ళు అయితే ఈ ట్వంటీ ఎంఎల్ వంద వంద పిల్లలకి,
అయ్యే తెల్ల కోళ్ళు అవి గుడ్లు పెట్టి.
తెల్ల పిల్లలకి. మనం కూడా అట్నే ఇక వాళ్ళలాగా ఆ కోళ్ళు టైపే రెండు మూడు వారాలకి ఒకసారి వేసుకోవచ్చు.
ఇది మట్టికి వేస్తాను అబ్బాయి, పుంజుకి పుంజుకి పిల్లకి రెంట్కి.
ఇవాజన్
ఇదిగో ఇవాజన్ ఇవాజన్ అన్నాడు ఇక్కడ. ఇవాజ్ జీనా జీనో
అది తమిళం, అది కన్నడ కన్నడ.
ఇవాజినో. అయితే దీంట్లో ఏముంది, ఎక్కడ ఏం రాశాడంటే దీనికి కో బరువు వచ్చింది పిల్ల, ఇక ఆ తర్వాత లోపల క్లీన్ చేసిద్దని ఉంది. ఎవడు చెప్పిన దానికల్లా ఎగబట్టమే మనం.
Vitamin D three, vitamin A, vitamin B twelve, vitamin A, ఇంకా ఫోలిక్ యాసిడ్ డైరెక్ట్ ఈ మంచిదే. గోటు షీపు ఇది కోళ్ళకి రాయలేదు తాత, కోళ్ళకి రాయలే,
రాయలా రాయిపోయినా పెట్టచ్చు అన్నాడు.
వాడుకోవచ్చు.
పుంజుకు పెట్టు బాబాయ్, మిగిలితే పుంజుకు పెట్టుకోను.
ఉమ్, ఉమ్,
కొద్ది రోజులు పెట్టా, ఏది అవి అయిపోయిన పారేసా.
ఉమ్, ఉమ్,
ఇది మట్టికి ఇంకెక్కడి నుంచి రేపు నుంచి ఉళ్ళ చిన్నగా గడ్డ దిగిపోయి దాంట్లో వేసి ఒక ఒక్క ఫైంటే
ఆ, ఉమ్, అంతే ఒక్క పాయింట్.
మన చిన్న శరణ్యం చూసి మనకు చేస్తారే దాన్ని తోటి ఒక్క ఫైంట్ చెప్పాడుగా.
ఉమ్, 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 ఉమ్,
ఇంక ఇది పెద్దదిలే పనికి
ఉమ్. సరే తాత, కోళ్ళకి మంచి ఉపాయం ఇచ్చావు.
పెట్టి చూడు అసలు ఎంత హుషారుగా ఉంటే మేత కూడా కరుగ్గా మేత.
ఆ,
ఏది ఆ చిన్నులపాయని అది
ఉమ్,
మొన్న పెట్టానయ్యా, కొంచెం తేడాగా ఉండేనప్పుడు పెట్టేశా.
ఉమ్, ఉమ్.
అనుమానం పిల్లలు రెండు ఉండేలే రెండేలే పెట్టలు, దేవుని దయవల్ల అవి చాలు.
హుషారుగా ఉండు ఇప్పుడు. ఉమ్, ఉమ్, అంతేలే.
వాణి మరి చేసేదే ఉంది.
ఉమ్.
నువ్వు అది వాడయ్యా, అది వాడు.
సరే తాత.
ఇది ఆకలికి అరుగుదల తగ్గింది, బొండకి అరుగుదల తగ్గి లావుకుందనుకో లివర్ టానిక్ పెట్టి మన డాక్టర్ ఇస్తాడు చూడు, అది చాలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేదా మనకు నేను ఇంతకుముందు ప్రత్యేకంగా కోళ్ళకు తెచ్చా లివర్ టానిక్,
ఉమ్.
అది రెండు వందల డెబ్బై రెండు వందల నలభై తీసుకున్నాం. ఎంత అది అర కూడా ఒక అర ఉంటుంది,
నేను ఐదు లీటర్లు తెచ్చా జీవాలకి, పోయిన సంవత్సరం తెచ్చాలే, ఉంటుంది డేట్, ఇంకా అదే వాడతా.
అది పనికి వచ్చింది. వీటికి డేట్ చూసి నువ్వు కోళ్ళు పిల్లల కోడికైనా మామూలు కోళ్ళకైనా రోజు నీళ్ళల్లో
అంత పోతే సార్.
తాగితే చాలు, అరుగుదలకు వచ్చింది, ఇంకా రోగాలు ఆశయవు కావాలి.
అది
మనం చేసే పని మనం చేయాలి.
అంతే.
నీకు తర్వాత సంగత ఇది కొంత మెత్తగా తగ్గుతుందని చూడు, దానికి పెట్టి చూడు, నాలుగు రోజులు పెట్టు.
ఉమ్,
చిన్నుల్లిపాయ పసుపు నిమ్మకాయ పులుసు వేసి బాగా పేస్టాలు నూరే పెట్టు, మొత్తానికి పెట్టు. మట్టికయ్యా దేవుని దయ వాళ్ళ కాశమ్మ ఇసుక లేక నా ఒక్కటే పెట్టింది, పట్టుకోవాల్సిన పని లేదు.
ఉమ్,
నేను వేయాలంటే పట్టుకోవాల్సింది, నా వల్ల కాదు.
ఉమ్, ఉమ్.
ఆమె ఎట్టయితే పట్టుకొని కాదని గొంతులో వేసి సంకల పెట్టుకుంటుంది, సంకల పెట్టి ఒత్తిదికోండి, అంతేకాదు నీళ్ళు కూడా ఆమె పోసింది పోసు వాటి.
ఆ, ఆ, ఆ.
పాపం నాకు చోటు దొరికింది, లేకపోతే
ఉమ్.
ఉమ్, పుంజుకి పె ఆ?
అమ్మమ్మ కూడా బాగా చేసిద్దిలే చాకరీ, బాగా చేసిద్ది.
ఏంది
శుభ్రంగా నా పట్ల వాకి వేసిపోయి జాడించుకొచ్చి ఆమె దాన వేయటం చేయటం
ఏదో ఒకటి చేస్తుంటాం నయంగయ్యా.
అంతేలే.
ఆ? ఇంకెన్నో వద్దు, పెద్ద పెద్ద జాతులు కూడా అనవసరం, నాకు ఇది చాలు.
ఉమ్.
అదే పుంజు వచ్చి పుంజు వయసు వచ్చిందిరా అంటే నాలుగు మూడు కేజీలు ఉంటుంది చాలు.
ఉమ్.
ఉం? ఏదైనా ఎవడన్నా ఐదారు వేలకి ఎవడైనా కొంటాడు.
కొంటారు.
ఉం? అంతకు జాగ్రత్తనే అదే చూడు, మొత్తం అవి పెట్టు, కాలు మాలకుండా అమ్మాయిని పట్టుకోమని టకటక పెట్టి ఆదు నీళ్ళు పోయి సిరంజితో కొట్టు నీళ్ళు లేతే రెండు పెట్టిలోన సిరంజికి ముంచు నీళ్ళు ఆదనుకో.
సరే తాత. ఆ, సరే ఓకే. ఆ, అంతే. ఆ, ఆ, ఉమ్. ఉమ్.
Sudheer boss.